Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
గుగ్గులు అయిపోయిందా? ప్రోగ్రామ్ అయిపోయింది, బయలుదేరి వచ్చేయడమే. ఇప్పుడు పోవాలి కదా ఆడికి మళ్ళీ వేరే దర్శనం.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు కూడా చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయాల దగ్గర జెండా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ ఎల్లారెడ్డి శ్యామసుందరపురం గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ జెండా కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. పదమూడు సంవత్సరాలు, పద్నాలుగో సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆలయం దగ్గర ప్రత్యేక పూజలు, అభిషేకాలు అన్నీ నిర్వహించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అన్నీ ఈ ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మహాలయ అమావాస్య శుభ సందర్భంగా శ్రీ ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాన్ని గత పదమూడు సంవత్సరాల నుంచి శ్యామసుందరపురంలో నిర్వహిస్తున్నాము. పద్నాలుగవ సంవత్సరం ఆలయం కూడా నిర్మించుకున్నాము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జెండా మహోత్సవం కార్యక్రమం, పూజా కార్యక్రమాలు ఉదయాన్నే జరుపుకున్నాము. మధ్యాహ్నం సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మందికి అన్నదాన ప్రసాదం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు ప్రార్థులు కాగలరని మరీ మరీ మనవి చేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పనా?
ప్రసాదం తీసుకొని దేవుని దండం పెట్టుకుని పోవాలి.